Hello guys, welcome to Telugu Galli Talks. ఈరోజు టాపిక్ వచ్చేసి మద్దులపల్లి మోడల్ కాలనీలో ఉన్నాము. యాక్చువల్గా కోతులు చాలా ఇబ్బంది పెడుతున్నాయంట ప్రజల్ని. వాళ్ళు వచ్చి మా దగ్గరకు వచ్చి రీసెంట్గా చిన్న మీరు యూట్యూబ్ ఛానల్ పెట్టారు కదా, ఒకసారి మా బాధ మేము అందులో చెప్తాము, ఒకసారి మీరు ఆ వీడియో రికార్డ్ చేసి మీరు కూడా సేమ్ మీ ఛానల్లో పెట్టుకోండి, మీకు పబ్లిసిటీ లాగా ఉంటుంది, ప్లస్ మాకు కూడా మా కష్టం చెప్పినట్టు ఉంటుంది అని చెప్పేసి అన్నారు. సో నాకు కూడా కొంచెం ఆలోచించి ఓకే ఇదైతే బాగుంది అని చెప్పేసి చెప్దామని చెప్పేసి అనుకున్నాను. అయితే అసలు కోతుల సమస్య చాలా ఎక్కువైపోయింది ఈ మోడల్ కాలనీలో. అసలు జనాల మీదకి బాగా వ్యతిరేకంగా వస్తున్నాయంట, మీద ఎగబడుతున్నాయంట, గుంపులు గుంపులుగా వచ్చి మొత్తం ఇల్లంతా చిందరవందర చేస్తున్నాయి. ఒకసారి దీని గురించి వాళ్ళ అభిప్రాయాలు ఏంటో, వాళ్ళ గురించి ఏంటో ఒకసారి కనుక్కొని దీని గురించి సొల్యూషన్ ఏంది అనేసి కనుక్కుందాము, ఓకేనా?
గాయస్, రావడం రావడమే కాలనీలో ఎంట్రీ ఇవ్వగానే కోతులే కనిపించినాయి. ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఉన్న బండి మొత్తం గుల్ల గుల్ల చేసి పడేసినాయి. అక్కడ పాపం ఆ తాత అందులో మొత్తం కూరగాయలు పెట్టుకున్నాడు, ఆకుకూరలు అవన్నీ మొత్తం తినేసినాయి.
ఒక పర్సు చూడండి, ఇప్పుడు ఆ కూలని కొనుక్కొని వచ్చి పాపం బండిలో పెట్టుకొని వెళ్ళాడు. ఈ లోపే చించి పాడేసింది మొత్తం అంతా.
బండ్లు కానీ, బైకులు కానీ, పిల్లల బాక్సులు కానీ, పిల్లలు రోడ్డు మీద స్కూల్ నుంచి స్కూల్ వచ్చి ఈవెన్ స్కూల్ వ్యాన్ ఎక్కి ఎక్కాలన్నా కూడా భయపడుతున్నారు. ఈ విధంగా కోతులు అరాచకాలు చేస్తున్నాయి. అంటే మన గ్రామంలో ఉండే వాటికన్నా అధిక మోతాదులో వచ్చి ఎక్కడి నుంచో తీసుకొచ్చి గ్రామాల్లో పట్టి కోతికి 500 1000 రూపాయలు చొప్పున పట్టి తీసుకొచ్చి కాలువ దగ్గర, సాగర్ కెనాల్ దగ్గర వదిలిపోతున్నారు. ఈ విషయమై మున్సిపల్ అధికారులు ఏదైనా చర్య తీసుకోవాలి. మున్సిపల్ అధికారులు ఈ విషయం గురించి ఆలోచించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇది మాత్రం ఎక్స్పెక్ట్ చేయలేదు. పాపం ఈ తాత ఎవరో అప్పుడే జస్ట్ అట్లా షాప్ దగ్గరకు వచ్చి అక్కడ కూరగాయలు కొనుక్కొని అందులో పెట్టి పక్కకు వచ్చిండు. మా ముందే కూరగాయలు మొత్తం పడేసిండు, అన్ని తినేసినాయి. ఇక వీటిని ఇవి పనికిరావు తినడానికి కూడా అని పడేసిండు. పాపం ఎక్కడి నుంచో కష్టపడి పని చేసుకొని కూరగాయలు తెచ్చుకుంటే కూడా ఆయన ముందే ఇట్లా అయిపోయేసరికి మాకైతే కొంచెం బాధేసింది ఇక్కడ.
తాతగారు చెప్పండి, అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది కోతుల బాధ దీని గురించి?
దీని గురించి ఏంది, ఇప్పుడే కూరగాయలు కొనుక్కొచ్చి ఇక్కడ బైక్ పెట్టిన మాట్లాడదామని. మొత్తం ఈడ ఇప్పుడే కాదు, మీ ముందే కోతులు మొత్తం దించినాయి. మా బళ్ళ కూడా తెల్లరిపల్లి స్కూల్ ముందు కూడా ఈ లక్ష్మీనగర్ నుంచి స్కూల్ దాటి పోవాలంటే ఎవరు పోవటం లేదు, మనుషులు ఎవరు పోవట్లే. బైక్ అన్నా నడిచి వచ్చేటోళ్ళు ఉంటేనే పోతున్నారు. పరిస్థితి అట్లుంది.
లో మా ఒక అమ్మమ్మ ఉన్నది. అమ్మమ్మ సమస్య ఏందో మాకు మొన్న చెప్పింది, అదేందో మాకు వీడియోలో చెప్తా అని చెప్పేసి ఒక మాట అన్నది, మా ఛానల్లో కూడా చెప్తా అని. సో ఒకసారి రాండి, మీ అందరికీ అసలు మా అమ్మమ్మ సమస్య ఏంటో, అసలు ఆమె ఏంది ప్రాబ్లం ఏంటో కనుక్కుందాము, ఓకేనా? నమస్కారం అమ్మమ్మ.
కోతులు బాగా వస్తున్నాయండి, ఇబ్బంది పెడుతున్నాయి. 400 500 వస్తున్నాయి, కరుస్తున్నాయి, బట్టలు ఉతికి ఆరేస్తే చింపుతున్నాయి. కర్ర పట్టుకొని బయటికి రావటం, మళ్ళీ ఇంట్లోకి పోయినా బేడం వేసుకోవటం, చాలా ఇబ్బంది పడుతున్నాయి. పిల్లలు కడుతున్నాయి, మీదికి వస్తున్నాయి. కర్ర లేకుంటే కరిచినట్టే. ఎవ్వరికి ఇక్కడ రైతులకు చెప్పినా మాకేందమ్మా నువ్వు కర్ర పట్టుకొని బయటికి రా, కర్ర పట్టుకొని ఇంట్లో పో పెట్టారు. ఇటువంటి ఇబ్బంది నేను పడలేకపోతున్నా. పక్కన మొత్తం ప్లాట్లు కొన్నారు, 15-20 సంవత్సరాలు అయింది, ఒక్కళ్ళు కూడా చెత్త బీకెట్లేదు. ఒక్కొక్క సర్కారు కంప, తుమ్మ కంప, పెద్ద పెద్ద చెట్లు లారీకి వెళ్తాయి, పీకిచ్చిన వాళ్ళు లేరు. ఇక్కడ ఇబ్బంది పడుతున్నాం. మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. మళ్ళీ ఈ రోజు మున్సిపాలిటీ ఆఫీస్కి వస్తాను నేను. ఒక 20 మంది ప్లాట్లు కొన్నోళ్ళు కూడా మా బజార్ అంబటి నగరు లైట్ పెట్టలేదు ఇన్ని సంవత్సరాల సంధి. మొన్న ఒక్కరు వచ్చి లైట్ పెట్టారు. కరెంటు గోపయ్య గారిని ఎంతో ఇబ్బంది పెడితే ఒక్క లైట్ పెట్టిండు. కోతులు రోజుకు 20 సార్లు వస్తున్నాయి. మేము ఇంట్లో ఉండి తలుపేసుకోవటం వస్తుంది.
ఇప్పుడు మీరు ఇంట్లో ఒక్కలే ఉంటున్నారా, ఎవరైనా ఉంటున్నారా?
ఒకళ్ళు కిరాయికి ఉంటారు కానీ ఆ అబ్బాయి సామి అయిపోయిండు ఖమ్మంలో. ఆ అబ్బాయి ఉన్నా అబ్బాయి కూడా పట్టించుకోలేడు. కోతులు అట్లా వస్తున్నాయి, కరుస్తున్నాయి అబ్బాయి మీదకి కూడా.
మీరు ఒక్కలే ఉంటున్నారు, మీ కుటుంబం ఎవరు ఉండట్లేదు ఇక్కడ?
అబ్బాయి నా కొడుకు జాబు, మా అబ్బాయి ఉంటారు ఇక్కడ. నేను ఆ పక్కనున్న కిరాయికున్న అమ్మాయి ఎక్కువ ఉంటది. ఆ మామూలుగా కిరాయికున్న అబ్బాయి కూడా ఒక చిన్న జాబుకు ఖమ్మంలో ఉంటాడు, రాత్రి 12ంటికి వస్తాడు. అట్లా బాగా ఇబ్బంది పడుతున్నా. కోతులు పక్కన ప్లాట్లలో చెత్త అసలు చూడలేని ఇబ్బంది పెడుతున్నా. నేను ఒక్కదాన్నే ఉన్నా, నాకు తక్కువలో తక్కువ 67 సంవత్సరాలు ఉన్నాయి. కోతులు పొద్దున్ననక ఆ 65, 67 కూడా ఉండొచ్చు.
67 సంవత్సరాలు ఇక.
పొద్దున్ననక కోతులు అసలు బజార్ మొత్తంలో కూర్చుందాము, ఎప్పుడన్నా ఎండపడకు వద్దామన్నా కూడా ఇంట్లో కూర్చొని గ్యాస్ పొయ్యి కాడ సెగ పెట్టుకోవటమే. అంత ఇబ్బంది పడుతున్నాయి. ప్లాట్లలో చెత్త కూడా ఎవరు పీకించుకుంటారు లేరు. మాకేం అవసరం అమ్మా?
అట్లా ఎన్నిసార్లు వచ్చింది అట్లా కోతులు మీ మీదకి?
ఇప్పుడు ఏ 10 సార్లు వచ్చినాయి, 10-12 సార్లు వచ్చినాయి.
ఆహా!
కోతులు రాగానే అసలు గడగడ వణుకుడు, కళ్ళమ్మటి నీళ్ళు వస్తున్నాయి.
హ్మ్. హ్మ్.
ఒక ఇద్దరు ముగ్గురు బజార్లో పోయే పిల్లలు రాళ్ళేసి కూడా అమ్మమ్మ ఇంట్లో కురుకు ఇంట్లో కురుకు అంటే ఇంట్లోకి పోనిత్తలేదు, బయటికి రానిత్తలేదు.
ఆహా!
చుట్టూ 400 కోతి గుంపులయ్యి మీదకి వస్తున్నాయి.
ఆహా! అచ్చా!
ఇక్కడ ఎవరికైనా చెప్తే మాకేం అవసరం అమ్మా, మేము ఆ ప్లాట్లలో పండి బొర్రుతున్నామా అని ప్లాట్ కొన్నోళ్ళు అంటారు.
హ్మ్. హ్మ్. ఆహా!
అంత ఇబ్బంది పడతాను నేను.
ఆహా!
మరి మాకు ఇంటి నల్లా పన్ను కట్టమంటారు, ఇంటి పన్ను కట్టమంటారు.
హ్మ్.
మేము నల్లా పన్ను కట్టాం, ఇంటి పన్ను కట్టాం. కోతుల బట్టియాలా, ప్లాట్లు శుభ్రం చేయించాలి.
ఆహా! ఆహా!
అంత నరకం చూస్తాను నేను.
అచ్చా! అంటే మీరు ఒక్కలే ఇక పొద్దాక ఇక్కడే ఉంటున్నారు. ఒక్కలే, ఎవరు లేరు మీతో పాటు తోడుకు గూడా.
ఎవరు లేరు, పక్కన ఇల్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
ఆహా! ఆహా! ఆ!
ఇక మీరు వద్దులేండి వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం. ఇక అట్లనన్నా చేయండి, ఈ కోతులన్నా సహకరించి పట్టియటమా ఏం చేయటమా చేయండి. కోతులు కాలువ కట్ట దగ్గర ఎవరో తీసుకొచ్చి వదిలిపెడతారు, ఎన్నిసార్లు పట్టియాలంటారు.
ఆ!
మేము వచ్చి ఇక్కడ 12 సంవత్సరాలు 13 సంవత్సరాలు అయింది, ఒక్కసారి కూడా కోతులు పట్టించిన వాళ్ళు లేరు. పిల్లలు పోతున్నారు ఈ అంబటి నగర్ బజార్కి, ఆ బస్సులలో కూడా సర్కారు కంప జ్వరబడి పిల్లల కళ్ళలో కుచ్చుకుంటున్నాయి.
హుహుహుహు.
అంత ఇబ్బంది పడతారు.
అచ్చా! ఒకసారి రాండి, ఇల్లు చూద్దాం. ఒకసారి ఇల్లు ఎట్లుందో మనం ఒకసారి ఇల్లు చూద్దాము.
కాబట్టి పైన చూసినది డాబా మీద పైపులు కూడా కొరికితే పైపులు వేయించుకున్నాం.
ఆ! అమ్మా?
డాబా మీద పైపులు కూడా కొరికినాయి.
పైపులు కూడా కొరికినాయా? ఆ!
ఇప్పుడు లెట్రిన్ దొడ్డికి పైపులు వేస్తాం చూడు, దాని బుట్టలు కూడా బిక్కపోయినాయి.
అవునవును.
మీరు చూసినా కానొస్తుంది.
ఆహాహా!
అంత ఇబ్బంది పడుతున్నాం, మీరు చూసినా కానొస్తుంది.
అచ్చా! సరే రాండి ఒకసారి చూద్దాం ఒకసారి మనం. అసలు చుట్టూ ఎట్లా ఉందో ఇక్కడ. ఇక్కడ చూడటానికి మొత్తం అంత కంపలు గింపలే ఉన్నాయి. కోతులు బాగా.
దీనికి బుట్ట ఉంటుంది చూడండి, బుట్ట పీక్కొని పోయినాయి, పోయి ఇందులో వేస్తే నేను దిగైతే కాదు కదా, ఎమ్మటే పంది కొక్కెత్తుకొని పోయింది.
ఆ! అవునవును. ఆహా!
ఇప్పుడు బుట్ట కొనుక్కొని ఇగో నిన్న పొరక అక్కడ టేబుల్ మీద పెట్టిన పరద కొట్టి టేబుల్ మీద పెట్టిన పొరకని కోతులు ఎత్తుకొచ్చి ఇక్కడ వేసినాయి. ఇక్కడ ఇప్పుడు దాన్ని తీయాలంటే పక్కన కమ్మోరింటి పోయి తాళచేయి అడుక్కొని గేటు తీసి చెత్తలో పడి రావాలి. రాలేస్తానా?
ఆహాహా.
ఇక పొరక రాదు, కర్ర రాదు.
చూసారుగా గాయస్, ఊళ్ళో అమ్మమ్మ పరిస్థితి ఎట్లుందో. కోతుల సమస్య పాపం మీద మీదకి ఎగబడుతున్నాయంట.
రోజుకు 4 సార్లు వస్తాయి, 400 కోతులు వస్తాయి 4 సార్లు. ఇక్కడికి వస్తే ఇక్కడ గుడ్డలు ఉతుకుదామంటే ఇక్కడ మీదకి వస్తున్నాయి, అక్కడ బాత్రూమ్ కాడ ఉతుకుదామంటే అక్కడికి వస్తున్నాయి, బజార్లో ఉతుకుదామంటే బజార్ మీదకి వస్తున్నాయి. అసలు నరకం చూస్తున్నాం. అది
రాత్రి పూట సాయంత్రం పూట ఎట్లుంది మీకు? సాయంత్రం రాత్రి
సాయంత్రం 8 వరకు కోతులు ఇక్కడ గోడల నిండా కూర్చుంటాయి, 8 వరకు కూడా.
8 వరకు కూర్చుంటాయి. అన్నా నమస్తే భరతన్న. అన్నా ఇప్పుడు కోతులు మన మోడల్ కాలనీలో బాగా ఎక్కువైనాయి కదా, అయితే దాని గురించి ఒకసారి మాట మీరు ఏమనుకుంటున్నారు అసలు?
అవునవును. మోడల్ కాలనీలో అయితే మాత్రానికి కోతుల బెడద ఎక్కువైందండి. అసలుకి బట్టలు ఎండేసుకున్నా కానీ, బయట ఏదైనా వస్తువులు పెట్టినా కానీ, మన బండిలో ఉన్న ట్యాంక్ కవర్లు మొత్తం చించి చిక్క చిక్కగా చేస్తున్నాయి. ఇగో ఇక్కడ కూడా కోతులు కొట్టుకొని కొట్టుకొని వస్తూనే ఉన్నా మళ్ళీ ఇక్కడే ఉంటుంది. చూడండి మీరే లేవు.
అజు అదైతే చూస్తుంది.
దీనివల్ల అసలుకి ఎంతో ప్రాబ్లం అవుతుందంటే చాలా ప్రాబ్లం అవుతుంది అసలుకి. ఎటు పోలేకపోతున్నాం.
ఓకే.
పిల్లగాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళాలంటే వచ్చి రాపని పోవడం వల్ల వాళ్ళ దగ్గర బ్యాగులు ఉంటాయి కండి, ఆ బ్యాగులు కూడా తీసుకొని గుంజుకొని పిల్లగాళ్ళు చిక్క చిక్కగా చేస్తున్నాయి ఎదురికి.
ఓకే. అన్న మీ మీద ఎప్పుడైనా పడ్డాయి కోతులు అట్లా?
పడ్డాయండి.
ఎన్నిసార్లు పడ్డాయి అట్లా?
అయితే 2 సార్లు పడ్డాయి మీద. నేను మంచిగా గట్టికుండా గద్దించింది కాబట్టి నాది ఓకే, బయటపడ్డా.
ఓకే.
అదే చిన్న చిన్న పిల్లగాలు పెట్టినట్టు ఎట్టుంటుందండి వాళ్ళ మీద పడితే. మన ఒక అమ్మాయిని ఇట్నే స్కూల్ పోయి వస్తుంది, మీద పడ్డాయి చిన్నపిల్ల.
చిన్నపిల్ల.
అట్ట ఉరుకుంటూ ఉరుకుంటే కింద పడ్డది. ఆ కింద పడిన తర్వాత ఆ అమ్మాయికి మొత్తం మోకాలు గీకాలు మొత్తం తలకి గిలకి మొత్తం దెబ్బలు తగిలినాయి.
అబ్బా.
మాది అసలు ఊరు తెల్దారుపల్లి అండి. ఏ తెల్దారుపల్లి నుంచి కూడా ఆ నుంచి కోతులు 1 కాదు 10 కాదు 20 కాదండి, 200 నుంచి 350 మధ్యలో ఉంటాయి. అది నిజ స్వరూపం. ఆ నుంచి అక్కడ దాకా, ఆ నుంచి ఇక్కడ దాకా కంట్రోల్ బియ్యం తీసుకొని పోయినా కానీ మూటలు గుంజుకొని పోతున్నాయి అసలుకి.
అబ్బా. రీసెంట్ గా ఇక్కడ
ఇగో ఇప్పుడే రీసెంట్ గా ఇప్పుడే సార్, ఇప్పుడు అట్టి పండ్లు పట్టుకుని వస్తాను నేను ఇటు, అవి పట్టుకుని వస్తాను గుంజుకొని తిన్నా. ఇగో ఇవన్నీ బండి మంచి నీట్గా బిర్రుగా తిన్నా.
కోతులు చూడండి ఎంత మంచి తినేసి ఎంత మంచి పని ఇక్కడ కోతులు. అయితే
ఇక్కడ ఉండడం వల్ల దీనికి కొద్దిగా గవర్నమెంట్ కూడా ఏదో ఒకటి సూచనలు, ఏదో ఒకటి దానికి ప్రళంగా చూడాలని కోరుతున్నాము. మన ప్రజలు కూడా ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు. అక్కడ వారికి ఏదైనా షాపులలో ఏదైనా తీసుకోవాలన్నా కానీ డోర్లు పెట్టుకుని పోతున్నారు. ఆ డోర్ తీసిన తర్వాత ఉన్న ఏమైనా సామాన్లు వస్తువులు గిస్తువులు ఏమన్నా తినుబండారాలు ఉన్నా కానీ మొత్తం తీసుకొని పోతున్నాయి.
వస్తువులు తీసుకొని పోతున్నాయి. ఇప్పుడు రీసెంట్ గా కట్ట మీద కొన్ని కోతులు లారీలలో వచ్చి వదిలేరని చెప్పారు కదా, అది నిజమేనా?
అవునవును, నిజమే.
అది
నేను డైలీ రన్నింగ్ పోతానండి. 4:30కి లేస్తా. నా ఏమంటే వాష్రూమ్ మొత్తం తీసుకొని పోయి 5 గంటలకు నేను అటు రన్నింగ్కి వెళ్తా. డైలీ 4 km కొడతా.
ఓకే.
అయితే ఒక ఆయన వచ్చిండు, ఇట్లనే కోతులు ఏమంటే డీసీఎం తీశారు, ఏమంటే ఇట్లా వదిలిపెట్టిండు. ఆయన బండి డీసీఎం చేసుకొని పోతూనే ఉండి వెళ్ళిపోతూనే ఉండి. ఆ చీకట్లో ఎవరు చూస్తారని ఎవరైనా రెస్పాన్సిబిలిటీ.
కోతులు వెళ్ళిపోతాయి అందులోంచి.
వెళ్ళిపోతూనే ఉన్నాయి.
ఓహో
అట్లా వల్ల అట్లా అసుంటివి మన డీసీఎంలు 3 వచ్చినాయి.
బా ఒక్కసారికే.
నెలకు ఒకటి 3 నెలలు అంటే 300 కోతులు దిగినాయి.
ఆహా. అబ్బా, మీరు చూసారా వాటిని?
చూసిన లైవ్ అసలుకి. మరి చీకట్లో వీడియో తీయాలంటే మనకి ఇక ఏం కనపడుద్ది?
ఆహా ఆహా
ఏ కనపడదు కదా.
ఆహా ఆహా. అచ్చా అచ్చా. తెల్లారుజామున పూటగా.
అంతే అంతే.
ఉమ్,
గవర్నమెంట్ కానించి, మన గ్రామ పంచాయతీ కానించి, ఏదైనా మున్సిపాలిటీ కానీ, ఏదైనా సరే పైనుంచి కానీ ఏదైనా సరే ఏదో ఒకటి సొల్యూషన్ తీసుకోండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆ, అవును.
వాటి పట్టడమేనో ఆ పట్టి వేరే కాడ అడవులలో వదిలిపెట్టడము చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఉమ్. ఓకే ఓకే.
ఓకేనా?
అంటే చూసారు కదా, అన్న కూడా చెప్తున్నాడు, కోతులన్నీ తీసుకొచ్చి ఇక్కడ జనాల ప్రజల్లో వదలడం అనేది తప్పు అంటున్నాడు. సో తీసుకెళ్లి వీటిని అడవిలో వదిలితేనే కొంచెం జనాలకు కొంచెం దూరంగా ఉంటే ఎంతో మంచిదని అందరూ కోరుకుంటున్నారు. ఏం సంగతి? కాదు, వారం నుంచి కోతులు బాగా చికాకు పెడుతున్నాయిగా.
ఏం వచ్చారు సత్తాను నేను అలగొట్టలేక.
ఆ?
మాకు మరీ అన్యాయంగా అనకూడదు కానీ కారణాట్ ఉండుగా వాళ్ళ గుజరాత్ ఏమో అది పాడుగాను.
అవునవును. ఆ
పొద్దున్నే వాళ్ళ పొలాలకి అవన్నీ చేసిద్ది, మిగిలినవన్నీ అటు చెట్టు మీద ఒక చెట్టు అల్లేస్తుంది.
ఆ అవును.
అటు మంద మంద వస్తాయి.
ఉహుహు. ఆ
అవి ఎప్పుడే వస్తాయి, మళ్ళీ ఇంత బోవ మిగిలితే ఆడేస్తుంది, అవి వస్తాయి.
ఓహో.
అవి కంపల్సరీ వేస్తుందని రోజు వస్తానే. నేను చస్తాను మా చెట్టు ఎక్క మెట్లనే ఆడగా నేను ఎంతగానో ఎలా కొట్టాను.
ఆ ఆహా. ఆ, మీరు ఏమన్నా మీరే కొత్తున్నాయి ఎట్లా అంటే ఏమన్నా?
కర్ర ఉంటుంది నా దగ్గర, ఎగబడతాయిలే కానీ నేను ఊకోనుగా కొట్టను, ఒక పీకు పీకుతా.
ఆ ఉమ్. ఆహాహాహా. ఎన్ని వస్తాయి ఒకసారికి?
కొత్తకాయ ఒక 20-30 వస్తాయి,
ఏమ్మా అంతసేపు అంత వస్తాయి అన్ని ఒకసారియా?
అన్ని వస్తాయి. వచ్చి ఆ బోధ తింటా ఉంటాయి, కలబడతా ఉంటాయి, ఆడనే కరుచుకుంటాయి.
ఆ
మనం విద్యుత్ అనుకో ఊరుకొని మనం ఎందుకు వస్తాయి.
ఆహాహాహా.
అబ్బో నేనేం చేస్తాను, తప్పుడు రెండు ఇంత కర్ర తీసుకుంటాయి, కర్ర తీసుకుని విద్యుత్ దూరం ఉండి రాళ్ళు దెంగుతా, దానికి దానికి డైరెక్ట్ తగిలిద్ది, తగిలితే కానీ ఊరుకుద్ది, అది ఎవరుకోగానే అన్ని పోతాయి.
ఆ. ఉహు. ఆహా. నైట్ ఏమైనా ఇబ్బంది పెడుతున్నాయా మరి నైట్ రాత్రి పూట?
నా తలిపేస్తా కింద పడతాయి, పైన ఉంటాయి,
పై మీ ఇంటి పైన నుండి శబ్దాలు గిద్దాలు చేయడం కానీ చేస్తున్నాయా ఏమన్నా?
ఆ డోళ్ళు దూకుతుంటాయి అప్పుడప్పుడు, సౌండ్ వస్తుంది.
ఆహా. ఆ. పిల్లలు గిల్లలు అంతా ఇసుకి ఒకటే ఇసుకిస్తాయి ఇక.
ఒకటే
కాదు, ఇంటి ముందు నువ్వు అవి వేసినా కదా, దాన్ని ఏమంటారు
ఏవే అన్ని బెండ చెట్లు ఏవే కూరగాయలు వేసిన అన్ని వేసేది కానీ ఇప్పుడు లేవు, మొత్తం పోయి అన్ని కోతులు పీకుతున్నాయి మొత్తం ఏమేలా.
ఇంతకు ముందు? ఆ, తీసేస్తున్నాయి కోతులు ఇక. ఆ.
ఇంతకుముందు టమాటీలు, వంకాయలు, దోసకాయలు అవన్నీ వేసేది, సొరకాయలు, బీరకాయలు, అసలు ఏమి వేయట్లేదు.
అవన్నీ ఇక చికా చికా చేస్తాయి ఇక. ఆహా. మనం కూడా గుమ్మడికాయలు వేసినా కదా, గుమ్మడికాయలు కూడా తీసే ఉన్నాయా?
మా గుమ్మడికాయలు కూడా తింటున్నాయి, లేవు, అన్ని కోసుకున్నారు.
తింటే అవి కూడా తింటున్నాయిగా.
అమ్మమ్మ రెండు కోసుకొచ్చుకుంది, 4-5 ఉంటే కింద మొత్తం తింపేస్తున్నాయి, గీకుతున్నాయి,
అవునవును. ఆ. ఉహు. ఇంత ముందు ఇక్కడ ఒక లారీ వచ్చి కోతులు వదిలే, నిజమేనది?
అటు వదులుతారు చెత్తలే.
అటు వదిలేరా? ఎన్ని లారీలు వదిలేరు?
5-6 వదులుతారు అని చెప్పు.
ఊరు నా దేవుడు, 5-6 లారీలు. ఎన్ని రోజులు అవుతుంది?
2 నెలలు, 2 సంవత్సరాలు.
ఆహా. ఒకసారి ఎన్నిసార్లు?
ఇప్పుడు ఇంతెందుకు ఏడన్నా దూరం నుంచి పట్టుకొచ్చి సుబాబు చెట్లు ఉన్నాయిగా, అల్లులు పెడతాయి, అల్లులు పెట్టి చిన్నగా ఇటుబడి ఇటుబడి ఇట్టల దగ్గరికి వెళ్ళిపోతాయి.
ఆ. అవునవును. ఆహా ఆహా. ఆహా ఆహా. మనకెళ్ళి వస్తున్నాయా?
మనకెళ్ళి వస్తాయి, మన వాళ్ళు వస్తే మన కాడ ఉన్నాయి కదా బొచ్చలు, ఇక అయ్యే కలుసుకొని చూస్తాయి,
ఆ, ఆ, ఆ. ఆ, జనాల మీద ఎగబడుతున్నాయి.
ఇటు కట్టే పోతాయి.
ఆహా, ఆహా. ఏంది ఆడ బాంబులు వేసి రాళ్ళకా?
బాంబు పెట్టారు.
మా సొంత వదిన కోతి కరిచి చచ్చిపోయింది. అట్లా కూడా భయం అవుతది.
అబ్బా.
అటు పోయిన ఇంట్లోకి కర్ర, ఇటు వచ్చిన కర్ర. ఇప్పుడు బజార్కి వచ్చిన ఒక కర్ర చూడండి ఎట్లా పట్టుకొని ఇబ్బంది పడుతున్నాను. ఈ కర్ర లేనిదే నేను బయటకు వెళ్ళట్లేదు. మస్తు బాధ పెడుతుంది. టీవీ పెట్టుకుందామంటే గొడుగు పగల కొట్టిపోయినాయి కోతులు.
పైన సన్ లైట్ కూడా పగలగొట్టేసాయంట.
పగలగొట్టినాయి. నీళ్ళ ట్యాంకీలకు పైపులు వస్తే పైపులు పట్టి పీకి ఇరగొట్టినాయి. రేగ్గంప కోసి పెట్టుకుంటున్నా. రేగ్గంప రోజు ఉన్నదా లేదా, గాలి దుమ్ము వచ్చినప్పుడు రేగ్గంపలు వేసిపోతుంది. ఆ నీళ్ళ ట్యాంకీకి మూత పెడితే మూత కొరికి ఖరాబ్ చేసిపోయినాయి కోతులు.
కోతులు.
చీర చింపి చీర మీద కంప పెట్టి కంప మీద చిన్న చిన్న కర్ర పుల్లలు పెడుతున్నా. రాయి పెడితే రాయి అందులో పడుతుంది నీళ్ళ ట్యాంకీలో. మళ్ళా మూత కొనుక్కొచ్చి పెట్టిన, మళ్ళీ అట్నే చేస్తేనే ఒక చీర చింపి పెట్టిన. కాకపోతే మీరు పైకి పోయి చూసుకోండి, రేగంప నరకం చూస్తున్నాయి.
కొంచెం ఒకసారి చూడండి, పాపం అమ్మమ్మ ఒకటే ఉంటుంది. చాలా చికా, ఇంతకు ముందు కూడా చాలా సార్లు అటాక్ చేసాయంట. కానీ అప్పటి నుంచి కొంచెం కర్ర పట్టుకొని అటు ఇటు వెళ్ళటం కానీ జరుగుతుంది. అయినా కానీ కోతులు మీదకి వస్తున్నాయంట. ఈ యొక్క కోతులను అనే దాన్ని కొంచెం మీరు చర్యలు తీసుకొని కొంచెం జాగ్రత్తగా కాలనీ వాళ్ళని చూసుకోవాలని కోరుకుంటున్నాము. సో చూసారుగా గాయ్స్, కోతుల వల్ల జనాలు ఎంత ఇబ్బంది పడుతున్నారో. సో తక్షణమే ఈ యొక్క వీడియోని మున్సిపాలిటీ వాళ్ళు చూసి ఎంత వీలైతే అంత తొందరగా యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాము.